క్లియర్ చేయండి ఇక్కడ. దీన్ని ముందు ఇక్కడ ఎత్తండి, దాని తర్వాత మేము కాలు వేపిస్తాం. వేస్తారా?
దా కళ్యాణ్ దమ్మా దా.
ఎప్పుడు వస్తుందో అదన్నా చూడండి, అదన్నా వేయడానికి ఈసారి ముందు దాన్ని పెట్టించండి. జనరల్ ఫండ్లో అది పెట్టించండి సార్, జనరల్ ఫండ్లో పెట్టించండి. వాటరు ఆ నుంచి ఇక్కడికి వచ్చేటట్టు ఆ పైప్ లైన్ తీసేసి పైప్ లైన్ వేయించండి. ముందు ఈ కాలువ క్లీన్ చేయించండి, ఫస్ట్ క్లీన్ చేయించండి. దాని తర్వాత ఎక్కడ ఆక్యుపై చేస్తున్నారో దాన్ని ఎత్తేయండి. ముందు ఎత్తేసి ఆ కాలువ స్ట్రైట్గా తీసుకుపోయి దాంట్లో కలిపి దాని మీద వాళ్ళనే మూసి పెట్టమనండి. ఎప్పుడు మనం క్లీన్ చేయాలన్నా వాళ్ళు అది ఎత్తేటట్టు ఉండాలి. నాపరాళ్ళది వేసి మళ్ళీ దాన్ని అటాచ్ చేయకూడదు, ఓపెన్గా ఉండాలి, ఎప్పుడైనా ఎత్తేటట్టు ఉండాలి. సరేనా? అది చేయండి ఈసారి చేసేటప్పుడు. అది చేపిస్తాను.
అసలు నీళ్ళు రావట్లేదు.
లేదు, ప్రెషర్ మోటార్ పెట్టి అదే పైప్ లైన్ ఏదో ఒకటి చేసి. అవును, నువ్వు లీడర్వా? అయితే నువ్వు నా దగ్గర వచ్చి చెప్పాలి కదా ఇది.
లేదు, మా హద్ది గారేనమ్మా, మా కొడుకు వీళ్ళతో చెప్తున్నాము, వచ్చిన వాళ్ళు చెప్తున్నాము.
వాళ్ళు చేయట్లే.
సారు వచ్చే మేడం, నీళ్ళు వచ్చినప్పుడు వస్తాయి మేడం.
ఎమ్మెల్యే వస్తేనే నీళ్ళు రావా?
అన్న అడగమని
అసలు నీళ్ళు
నేనే చెప్పా, నా వల్ల కావట్లేదు, నా స్టేజ్ అయిపోయింది, మేడం గారు వస్తారు, మేడం మాట్లాడండి.
ఎప్పుడు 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 9 నెలలైందా? ఏం చేస్తావు? ఉంటే రాయించుకోవాలి. అయితే రాసిస్తారంట, రాశారా? చనిపోయాడు, చనిపోయాడు. ఇది ఉందా నీకు? కార్డు ఉందా? టీడీపీలో కార్డు ఉందా నీకు?
వాడలేదా? మనవరాలు ఓటు ఉందా? ఇక్కడే ఈ పాపకి, ఈ అమ్మాయికి ఉంది కదా. నేను లేకుండా పెట్టి వీడియో
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం చదువుకోండి?
చేతులు
రాజపాలెం ఉంటారా? నెల్లూరు రాజపాలెం. ఓ, నీ కార్డు ఎక్కడుంది? ఇప్పుడు రాజపాలెంలో ఉందా, ఇక్కడ ఉందా?
నీ పాప కార్డు ఇక్కడ ఉంటుంది మేడం. తను ఎక్కడ ఉందా అనేది అర్థం కాదు. చూద్దాం చూద్దాం.
సరే చూస్తాంలే, చూసి మళ్ళీ చేస్తాము. ఈ రోజు నేను ఉండను మధ్యాహ్నం నుంచి, సోమవారం రోజు అట్రా అమ్మా నువ్వు రా. ఎక్కడ రాసుకో అమ్మాయి పెన్షన్ రాసుకో, హౌస్ పెన్షన్ కింద రాసుకో. వస్తుందిలే, నేను ఏదో ఒకటి చూస్తాం, ఏదైనా ఉద్యోగమో ఏదో ఒకటి చేస్తాం.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు
ఆధార్ కార్డు పెట్టుకో. రా. మేడం చెప్పేది
ఇక్కడ పెడదామా?
ఆడేడ
ఆడ పెట్టుకుందా, నేడుంది కదా.
సదరన్ సర్టిఫికేట్ కానీ ఏదైనా ఉంటే పెన్షన్ వస్తుందేమో. నమస్తే, ఎట్లున్నారు మీ వాళ్ళందరూ? బాగుండారా? వాళ్ళు నువ్వు వదలవు, వాళ్ళు నిన్ను వదలరు, వాళ్ళకి ఇల్లు చూపించవు. సర్టిఫికేట్ ఇచ్చినా కరెక్ట్గా ఉన్నాయా లేదా? రా కళ్యాణ్.
మైక్ ఉందా? మైక్ ఆడ పెట్టాడు?
బుచ్చిరెడ్డిపాలెంలోని రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా 20 వార్డులుంటే 20 వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక 5-6 వార్డులు అయిపోయినాయి. ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక 10 లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ, ఒక తట్టమట్టి కానీ, ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో ఇంచుమించు 3 కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, 4000. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు 1వ తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ 12నే ఇచ్చాం. అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని, ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై 15 నుంచే, ఆగస్ట్ 15 నుంచి ఉచిత బస్సు, అలాగే రైతు భరోసా, అంతేనా? అదేంటి రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఇవి రెండు కూడా ఇవ్వబోతున్నాము. అలాగే ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక 2-3 రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అందుకు అందరూ సిద్ధంగా ఉండండి. బుచ్చిరెడ్డిపాళెంలో ఎన్నికైన వార్డు అధ్యక్షులకి, కార్యదర్శులకి, ప్రధాన కార్యదర్శులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.